ప్రతి వారం కొన్ని పదుల సంఖ్యలో సినిమాలు ఇండియా వైడ్గా ఆయా భాషల్లో రిలీజ్ అవుతూ ఉంటాయి. కొన్ని సినిమాలు మాత్రమే ఇందులో హిట్ రేఖను దాటుకొని ముందుకు వెళ్తాయి. కానీ ఎక్కువ శాతం సినిమాలు ఫ్లాపులుగానే మిగిలిపోతాయి. ఇండియన్ సినిమా హిస్టరీలో కొన్ని సినిమాలు ఊహించని లాభాలు తెచ్చిపెట్టగా, కొన్ని సినిమాలు అత్యంత భారీ నష్టాలు కూడి తెచ్చిపెట్టి దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చాయి అందరికీ. అలాంటి సినిమాలో టాప్ 5 బిగ్గెస్ట్ లాస్ తెచ్చిన సినిమాలు ఇవే. టాప్ 5 జాగ్వార్ 2016 52 కోట్ల లాస్. టాప్ 4 మొహెంజోదారో 2016 54 కోట్ల లాస్. టాప్ 3 Mirzya 2016 62 కోట్ల లాస్. టాప్ 2 Rangoon 2017 68 కోట్ల లాస్. టాప్ 1 Bombay Valvet 2015 102 కోట్ల లాస్. ఇవి ఇండియన్ సినిమాల్లో టాప్ 5 బిగ్గెస్ట్ లాస్ని తెచ్చిపెట్టిన సినిమాలు. తెలుగులోనూ కొన్ని సినిమాలు ఉన్నా మరీ ఈ రేంజ్లో 50 కోట్లకు పైగా లాస్ తెచ్చిన సినిమాలు లేవు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.